రాజమౌళి ప్రస్తుతం ఈ పేరు తెలుగు సినీ రంగం కాదు, దేశ సినీ రంగం కాదు, అంతర్జాతీయ సినీ రంగానికి చేరింది. ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన భారతీయ దర్శకుడు ఎవరు అంటే దర్శకధీరుడు రాజమౌళి అని అందరూ చెప్పేస్తున్నారు. తన ప్రతిభతో తెలుగు సినిమాను అంతర్జాతీయ ఖ్యాతికి చేర్చిన గొప్ప దర్శకుడు మన రాజమౌళి. అటువంటి దర్శకుడి సినిమాలో నటించడానికి కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవారున్నారు. తమకు కూడా అవకాశం ఉంటుందా అని స్టార్ హీరోలు అడుగుతూ ఉంటారు. అటువంటి దర్శకుడు ప్రస్తుతం మహేష్ బాబుతో పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నాడు. యాక్షన్ అడ్వెంచర్గా ఈ సినిమా తెరకెక్కబోతోంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జరుగుతున్నాయి. అంతర్జాతీయంగా ఉన్న స్టార్లను ఈ సినిమాలో రాజమౌళి భాగస్వామ్యులను చేసుకోబోతున్నాడట. అయితే ఓ ముఖ్యమైన పాత్ర కోసం ఆలియా భట్ను ఎంపిక చేసుకుందామని దర్శక ధీరుడు భావించారు. రాజమౌళి అడిగితే ఆలియా భట్ నో చెప్పిందట. ఆర్ఆర్ సినిమాలో హీరోయిన్గా నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ సినిమాను ఎడిట్ చేసే క్రమంలో రాజమౌళి ఆమె పాత్రను బాగా కుదించాల్సి వచ్చింది. ఇది ఆలియాకు ఏమాత్రం నచ్చలేదు. సినిమా బ్లాక్ బస్టర్ అయినప్పటికీ కూడా సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోయానంటూ కేవలం పది నిమిషాలున్నానంటూ బాధపడింది. అందుకే ఇప్పుడు రాజమౌళి అడుగుతున్నా కూడా నో చెబుతోందట. కానీ ఆలియా అయితేనే ఆ క్యారెక్టర్ బాగుంటుందని రాజమౌళి భావిస్తున్నారు. ఇప్పుడే కాదు, ఆర్ఆర్ విడుదలైన తర్వాత వీరిద్దరూ ఎక్కడ కలుసుకున్నా ఈ సినిమా మీద టాపిక్ నడుస్తూనే ఉంది. చివరకు రాజమౌళి లాంటి దర్శకుడు అడుగుతున్న ఆలియా మాత్రం ససేమీరా ఒప్పుకోనంటే ఒప్పుకోను అని అంటోందట. మరోసారి బతిమాలితే చేస్తుందేమో అని అందరూ వెయిట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.